హలో అండి, బాగున్నారా? నేను మీకు ఈరోజు ఆంధ్రులందరికీ ఎంతో ఇష్టమైన గోంగూర పచ్చడితో మీ ముందుకు వచ్చానండి. ఆంధ్రులంటేనే gongura, gongura అంటేనే ఆంధ్రులు. వాళ్ళ మధ్య ఉన్న విడదీయరాని బంధం అలాంటిదండి. మీరు ఏ ఫంక్షన్కి వెళ్ళినా అందులో గోంగూర పచ్చడి అనేది మస్ట్ అండి. అంతగా ఇష్టపడే ఆ గోంగూర పచ్చడిని చాలా రకాలుగా చేస్తారండి. నేనైతే మా ఇంట్లో చేసుకునే నేను చేసే నిల్వ పచ్చడి ఎలా చేస్తాననేది చూపిస్తున్నానండి. ముందుగా నేను 1 కిలో వరకు gongura తీసుకున్నాను. అంటే కిలోకి సరిపడా ఎన్ని కట్టలు వస్తే అన్ని కట్టలని చెప్పి తీసుకున్నానండి. తీసుకుని దాన్ని బాగా కడిగి మంచిగా ఆరబెట్టుకున్నానండి. ఒక రోజంతా కింద ఏదైనా గుడ్డ ఒకటి వేసి దాని మీద ఈ gongura నన్ను వేసుకున్నాను. వేసుకుని బాగా ఆరబెట్టుకున్నానండి. ఆరబెట్టుకుని బాగా పొడిగా ఒక 1 డే వరకు అలాగే వదిలేసాను. అది బాగా ఆరిపోయిన తర్వాత దాన్ని తీసుకుని వెళ్ళి ఫ్రై చేశానండి. చూడండి, బాగా ఆరిపోయింది. ముందుగా స్టవ్ మీద ఒక లోతుగా ఉన్న గిన్నె పెట్టుకుందామండి. ఎందుకంటే కిలో gongura కూడా దాంట్లో సరిపోవాలి కదా. దాంట్లో నేను ఒక 100 గ్రామ్స్ వరకు ఆయిల్ని వేసుకున్నాను. వేసుకుని ఆయిల్ కొంచెం వేడెక్కినాక బాగా కడిగేసి ఆరబెట్టుకున్న gongura ఉంది కదా, దాన్ని తీసుకుని కొంచెం కొంచెం అట్లా వేసుకుంటూ వెళ్ళాలండి. ఎందుకంటే ఒకేసారి అంత gongura అందులో పట్టదు. సో కొంచెం కొంచెం వేసుకుని కింద నుంచి మగ్గుతూ ఉంటే మీద నుంచి మళ్ళీ మనం ఫిలప్ చేసుకుంటూ వెళ్ళాలి. అలా మొత్తం నేను వేసిన తర్వాత gongura ఇట్లా అయ్యింది. దీన్ని మంచిగా ఇంకా ఏమీ వాటర్ అనేది లేకుండా మంచిగా వేయించుకుని పక్కన పెట్టుకుంటామండి. అది చల్లారాలి. చల్లారిన తర్వాత దాన్ని మనం పేస్ట్ చేసుకోవాలి. అంతవరకు దాన్ని పక్కన పెట్టుకుని దీనికి కావాల్సిన మసాలాలు తీసుకుందామండి. దీనికి ఈ మసాలాలన్నీ ఏంటంటే ధనియాలు ఒక 2 టేబుల్ స్పూన్లు తీసుకున్నాను. తర్వాత జీలకర్ర 1 టేబుల్ స్పూన్ తీసుకున్నాను. మెంతులు ఒక పావు టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నానండి. మెంతులు ఎక్కువ వేయమాకండి, చాలా జాగ్రత్తగా చూసుకుని వేసుకోండి. ఎక్కువైతే చేదు వస్తుంది కొంచెం పచ్చడి. వీటిని కొంచెం బాగా దోరగా వేయించుకుని కొంచెం మనకు స్మెల్ వస్తుందండి. ఆ స్మెల్ వచ్చాయంటే వేగిపోయినాయి అని. మరీ నల్లగా చేస్తే మాడు వాసన వస్తుంది. అట్లా చేయకుండా కొంచెం దోరగా మనకి ఏంటంటే ఫ్రై చేస్తున్నప్పుడు కొంచెం ఆ స్మెల్ వస్తుంది, మంచి వాసన వస్తుంది. ఓకే, వేగిపోయినాయి అని అనుకుని దాన్ని ఇంకా ఆపేసి పక్కన పెట్టుకుందామండి. అవి కూడా వేసేసి మనం మిక్సీ గిన్నెలో వేసేసుకుందాం. తర్వాత మళ్ళీ ప్యాన్ పెట్టుకొని దాంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసుకుందామండి. ఈ నువ్వులు వేసుకుని ఈ నువ్వుల్ని కూడా వేయించుకుంటే మంచి ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుని దీన్ని కూడా మిక్సీ గిన్నెలో వేసుకున్నానండి. అలాగే తర్వాత ఎండుమిర్చి వేసుకుని ఒక 25 నుంచి 30 వరకు అండి. కారం తక్కువగా ఉన్నవైతే ఇంకొంచెం వేసుకోండి. దీనిలో కొంచెం ఆయిల్ వేయండి. అవన్నీ డ్రై ఫ్రై చేసినా పర్వాలేదు, ఎండుమిరపకాయలకి మాత్రం ఆయిల్ వేయాలి. ఎందుకు వేయాలి అంటే ఎండుమిరపకాయలు ఆయిల్ వేసి ఫ్రై చేస్తే మనం మిక్సీ పడుతున్నప్పుడు ఆ పౌడర్ అనేది చాలా రెడ్ కలర్గా వచ్చి మన మంచిగా వస్తుంది. అందుకని కొంచెం ఆయిల్ వేసి వేయించండి. సో ఇవి కూడా అలా వేసుకున్నామండి. వేయించుకున్న తర్వాత ఇదంతా పేస్ట్ చేసుకున్నాం. ఇదిగోండి, మనకు బాగా చల్లారిపోయిన ఈ gongura ముద్దను తీసుకుని మనం రోట్లో కానీ మిక్సీ గిన్నెలో కానీ వేసుకోవచ్చు. నేనైతే మిక్సీ గిన్నెలో వేసుకున్నాను. అలానే బాగా మెత్తగా చేయమాకండి, కొంచెం ఒక్కసారి ఇలా తిప్పి చేస్తే చాలు, సరిపోతుంది. అంతే, బాగా మెత్తగా చేస్తే బాగోదు. తర్వాత వెల్లుల్లి పెద్ద సైజు ఒక 2 వెల్లుల్లిపాయలు తీసుకుని వీటిని అయితే ఏం తొక్కలు చేయక్కర్లేదు. దీనిలో పాటు నేను ఒక పెద్ద టేబుల్ స్పూన్తో, అంటే ఒక కప్ అనుకోండి, ఒక పెద్ద టేబుల్ స్పూన్తో గడ్డ ఉప్పుని తీసుకున్నాను. తీసుకుని దాన్ని మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ప్యాన్లో మళ్ళీ ఆయిల్, మిగతా ఆయిల్ వేసుకున్నానండి. మిగతా ఆయిల్ వేసుకుని దాంట్లో మనం దానికి తాలింపుకి కావలసినట్టుగా ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీరా, అలాగే వెల్లుల్లి రెబ్బలు తొక్క తీసినవి ఒక 10, ఎండుమిర్చి ఒక 5 చిన్న ముక్కలు చేసి వేసుకున్నాను. దీనిలో కొంచెం వేసుకుని వేగించుకున్నానండి. వేగించుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో ఏంటంటే నేను ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్నాను కదా వెల్లుల్లి రెబ్బలుని గడ్డ ఉప్పు, దాన్ని తీసుకొచ్చి ఈ ఆయిల్లో వేసుకున్నానండి. ఎందుకంటే ఇది కూడా కొంచెం ఫ్రై అవ్వాలి వెల్లుల్లి. ఇది నిల్వ పచ్చడి కాబట్టి దేనిలో కూడా తడి అనేది ఉండకూడదు, తడి ఉంటే పచ్చడి పాడైపోద్ది. అందుకని దీన్ని కూడా నూనెలో వేసుకుని వేయించుకున్నానండి. ఆ వెల్లుల్లి వేగేంత వరకు వేసుకున్నాను. వేగిన తర్వాత దీనిలో కొంచెం పసుపు వేసుకున్నాను. చాలా కొంచెం వేసుకుంటే చాలండి, ఒక దీనికి మెజర్మెంట్ ఏం లేదు, కొంచెం వేసుకోండి పసుపు వేసుకోవడానికి. అలాగే ఈ ఏదైతే పేస్ట్ చేసుకున్నాం కదా మనం, అంతా పౌడర్ చేసుకున్నాం కదండి, ఈ మసాలాలు ఎండుమిరపకాయలు అవన్నీ కూడా, అవన్నీ తీసుకొచ్చి దీనిలో వేసుకున్నామండి. ఇప్పుడు దీనిలో ఒక చిటికెడు ఇంగువ వేసానండి. ఇంగువ లేనిదే పచ్చడి లేదంటారు కదండి, అట్లా కొంచెం ఇంగువ అనేది వేసాను. వేసి దీన్ని ఆయిల్లో వేసి బాగా కలుపుకొని దీనిలో కూడా ఉండే ఏమైనా తడి ఉంటే ఆ తడిని కూడా పోగొట్టేటట్టుగా జస్ట్ ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, ఎక్కువ వేగించొద్దు, నల్లగా అయిపోతుంది. జస్ట్ అట్లా ఒక్కసారి అంతా కలిస్తే చాలు. ఈ మిక్సీ పెట్టుకున్న ఇది ఉంది కదా, చూసారు కదా, ఇప్పుడు ఆ పేస్ట్ మొత్తం మెత్తగా అవ్వలేదు, కొంచెం హాఫ్ హాఫ్గా ఉన్నింది, కొంచెం అటు ఇటుగా ఉన్నింది కాబట్టి అలాగా పూర్తిగా మెత్తగా అయితే బాగోదండి, మరీ ఇదిలాగా అయిపోతుంది. కొంచెం అటు ఇటుగా ఉండాలి. gongura పచ్చడి ఎప్పుడైనా కానీ కొంచెం మెత్తగా ఉండాలి, కొంచెం అలా ఆకు మగ్గినట్టుగానే ఉండాలి, అప్పుడే పచ్చడి బాగుంటుంది. అంతేనండి. మంచిగా అట్లా కలిపేసుకుని ఉప్పు ఒకసారి సరి చూసుకోండి. సరి చూసుకుని మీకు సరిపోయినంతగా వేసుకోండి. ఉప్పు అనేది మీకు సరిపడా వేసుకుంటే సరిపోతుందండి. ఇంకా అంతేనండి, అయిపోయింది. చూసారుగా, ఈ గోంగూర పచ్చడి అనేది. మీరు కూడా ఈ గోంగూర పచ్చడిని మీ ఇంట్లో తయారు చేసుకుని ఎలా ఉందో నాకు కమెంట్ చేసి చెప్పండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇలా చేసుకున్న పచ్చడి మీకు చాలా రోజుల వరకు ఉంటుందండి. ఎందుకంటే ఇది నిల్వ పచ్చడి, ఒక 6 మంత్స్ వరకు కూడా ఉంటుంది, ఏం ఇబ్బంది ఉండదు. అంతేనండి, ఇంకో రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు ఉంటా మరి.